Hi friends, welcome to Easyway Meekosam. Government of India post office యొక్క అన్ని సేవింగ్స్ స్కీమ్కి సంబంధించిన ఫోర్త్ క్వార్టర్ వడ్డీ రేట్లను డిక్లేర్ చేసింది. అయితే ఈ వడ్డీ రేట్లు 2024 డిసెంబర్ 31 వరకు మాత్రమే వర్తిస్తాయి. ఫ్రెండ్స్, అదేవిధంగా ఎల్ఐసి రీసెంట్గా endowment plans, term life insurance, money back, pension plans రూపంలో 19 రకాల కొత్త పాలసీలు లాంచ్ చేసింది. ఈ పాలసీలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఫ్రీగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే Easy Way meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కేవలం లేటెస్ట్ వడ్డీ రేట్లు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏదైనా స్కీమ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవాలనుకుంటే పూర్తి వివరాలు గల వీడియోలను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అక్కడ మీరు తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవింగ్ అకౌంట్పై అంటే జస్ట్ మీరు పోస్ట్ ఆఫీస్లో ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో అమౌంట్ ఉంచినట్లయితే ఆ అమౌంట్పై 4% వరకు మీకు వడ్డీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎఫ్డీస్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్. 1 ఇయర్ ఎఫ్డీపై 6.90%, 2 and 3 years ఎఫ్డీపై 7% మరియు 5 సంవత్సరాల ఎఫ్డీపై 7.50%గా ప్రస్తుతం వడ్డీని అందిస్తుంది. ఇక post office most popular scheme public provident fund 7.10%, MIS monthly income scheme 7.40%, KVP Kisan Vikas Patra 7.50%, అలాగే NSC నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్లో 7.70% మరియు RD రికరింగ్ డిపాజిట్పై 6.50%గా వడ్డీని మనం పొందవచ్చు. ఇక ఆడపిల్లలకు సంబంధించి సుకన్య సమృద్ధి యోజనలో 8%, సీనియర్ సిటిజన్స్ కొరకు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో 8.20%తో పాటు మహిళల కోసం రీసెంట్గా స్టార్ట్ చేసిన మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్పై 7.50%గా ఈ క్వార్టర్లో మనం ఇంట్రెస్ట్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇవి పోస్ట్ ఆఫీస్ లేటెస్ట్ వడ్డీ రేట్లు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఫర్దర్ పాలసీల కోసం ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.